కాస్త ఓపిక పడితే అన్ని పనులు పూర్తి చేస్తాం. నెల్లూరు నలభై ఎనిమిదో డివిజన్లో రూ పాయింట్ నాలుగు సున్నా లక్షలతో ఆధునీకరించిన ఏపీజే అబ్దుల్ కలాం పార్క్ పార్కును లాంఛనంగా ప్రారంభించిన రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ. మంత్రికి ఘన స్వాగతం పలికిన స్థానికులు, చిన్నారులు, టిడిపి శ్రేణులు. నెల్లూరు సిటీలో రోజుకు మూడు లక్షల లీటర్ల తాగునీటిని సరఫరా చేయడమే లక్ష్యం. మల్లప్ప రామిరెడ్డి ఉయ్యాల కాలవల రివేట్మెంట్ పనులు చేపడుతాం. దోమలు లేని నెల్లూరు నగరంగా తీర్చిదిద్దడమే ధ్యేయం. రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ. నెల్లూరు నలభై ఎనిమిదో డివిజన్లో రూ పాయింట్ నాలుగు సున్నా లక్షలతో ఆధునీకరించిన ఏపీజే అబ్దుల్ కలాం పార్కును రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ అట్టహాసంగా ప్రారంభించారు. ముందుగా డివిజన్ విచ్చేసిన మంత్రికి మేళతాళాలతో స్థానికులు, టిడిపి శ్రేణులు ఘనస్వాగతం పలికారు. మంత్రికి స్వాగతం పలుకుతూ చిన్నారులు ప్రదర్శించిన శాస్త్రీయ నృత్య ప్రదర్శన ఆకట్టుకుంది. అనంతరం అందరి సమక్షంలో మంత్రి లాంఛనంగా పార్కును ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో commissioner Nandan, deputy mayor Tahseen Imtiaz, రాష్ట్ర బీసీ సెల్ ఉపాధ్యక్షులు ధర్మవరపు సుబ్బారావు, రాష్ట్ర warehouse corporation director Kapira Srinivasulu, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తల్లాపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతరెడ్డి, సిటీ నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు కపిరా రేవతి, నలభై ఎనిమిదో డివిజన్ అధ్యక్షులు Veluru Penchala Babu, co cluster incharge Sheikh Jafar, division incharge Shrimati Veluru Keerthi, contractor Kayyala Gopi, booth convener Policherla Seenaiah Krishnamaneni, Naveen Ponneru, Suresh, నలభై తొమ్మిదో డివిజన్ ప్రెసిడెంట్ ప్రసాద్, ఖాదర్ బాషా, టీడీపీ ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎక్విప్మెంట్ కూడా జిమ్ ఎక్విప్మెంట్ కావచ్చు, ప్లే ఎక్విప్మెంట్ కావచ్చు, స్పాయిల్ అయితే మళ్ళా ఇక్కడున్న లోకల్ ప్రజాప్రతినిధులు యాక్చువల్గా అడగటం, అడిగిన వెంటనే దాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. చాలా చక్కగా చేశారు. నిజంగా చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు పార్క్ని. నిజంగా చేసిన అధికారులని, అది చేయించుకున్న ప్రజాప్రతినిధులందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈ డివిజన్లో ఈరోజు ఎన్టీఆర్ సుజల పథకం, అదేవిధంగా నలభై తొమ్మిదిలో కూడా ఒకటి ఇప్పుడే ఇనాగ్రేషన్ చేయబోతున్నా. ఈ ఎన్టీఆర్ సుజల పథకం ఇప్పుడు కాదండి, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే నెల్లూరులో ఆరు లక్షల లీటర్లు, మూడు లక్షల లీటర్లు అర్బన్లో, మూడు లక్షల లీటర్లు రూరల్లో ఉండేటట్టుగా ఆరు లక్షల లీటర్లతో నూట ఇరవై సబ్ ప్లాంట్ ఇవ్వడానికి నూట ఇరవై ప్లాన్ చేసాం, అరవై సిటీకి అరవై రూరల్కి. కానీ గత ప్రభుత్వం మా మీద కోపంతో ప్రజలకు చేయలే. అది ప్రభుత్వం కాదండి. ప్రభుత్వం అంటే ఏంటంటే ప్రజల అవసరాలు చూసి ప్రజలకు ఏం కావాలో చేయాలా. ఈరోజు వాళ్ళు వాటర్ బాటిల్ కొనాలంటే ఎంత అవుతుందండి? కానీ రెండు రూపాయలకి ఇరవై లీటర్లు ఇస్తుంటే చక్కగా అటువంటి పథకం తీస్తే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మొదలు పెట్టాం, రెండున్నర కోటి ఖర్చు పెట్టాం దానికి. ఆ ఖర్చు పెట్టింది కూడా వదిలేశారు. వదిలేశారంటే ఆ రెండున్నర కోటి పోయినట్టే. ఎవరి డబ్బులు అండి ఇవి? ప్రజలు, ప్రజలు కట్టిన ట్యాక్సులు.
అయితే ఈ ప్రభుత్వం రాగానే మళ్ళా దాన్ని రివైజ్ చేసాము. దాదాపు ఇప్పుడు ఒక ఇరవై సబ్ ట్యాంకులు కూడా యాక్చువల్గా పూర్తి చేసాము. రాబోయే రెండు నెలల్లో మిగతా నలభై కూడా పూర్తి చేసి నెల్లూరు సిటీకి ఇవి ఇరవై, నెల్లూరు సిటీలో ఇరవై ఎనిమిది డివిజన్లు, ఇరవై ఎనిమిది డివిజన్లకి అరవై పెడుతున్నాం. అదేవిధంగా రూరల్లో కూడా ఎమ్మెల్యేతో మాట్లాడి వాటిని కూడా వీలైన తొందరలో చేసి ప్రతి ఒక్కరికి కేవలం రెండు రూపాయలకే ఎన్టీఆర్ సుజల పథకం వచ్చే విధంగా చేస్తున్నాం. ఇవన్నీ కూడా.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Preview.